అమ్మా ఇక్కడ ఏం వద్దు ఇంకా, ఇప్పుడు మేము బాధలో ఉన్నాము. మీరు ఏమంటే బయటకు వెళ్ళి మాట్లాడండి. ఇక్కడ మేము ఇప్పుడు బాధలో ఉన్నాము.
పంపించండి, అందరినీ వెళ్ళిపోయినారమ్మా, పంపించండి. శవం దగ్గర మాత్రం
ఎందుకు ఏమంటే బయట మాట్లాడండి.
డబ్బులు కూడా దాని దాకా అయినా సరే బాధపడలేదు.
ఏం చేద్దామని మీరు అందరూ? ఏం కాదండి, అవతల చచ్చిపోయిన మనిషి దగ్గర మనశ్శాంతిగా కూర్చొని ఎప్పుడైనా
అవునా? ఏడు మొత్తం మేముంటే మీరు ఇచ్చేయంటే కాసిన కొంచెం ఇచ్చి వెళ్ళిపోవాలి కానీ వాళ్ళు మీరు ఒకసారి వచ్చి గొడవలు పడుకుంటే
వచ్చి అందరూ ఒకసారి వచ్చేసి కూడా ఏం చేద్దామని మీరు అందరూ? ఎవరి కాళ్ళు? ఆ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది, ఈ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది.
ఏమో నీకు ఇష్టమైన మీ వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఇస్తారా, ఒకడికి వెళ్ళిపోవాలి.
చూశారు, వెళ్ళిపోవటమే.
చచ్చిపోయిన మనిషి దగ్గరికి వచ్చి పార్టీలు ఎవరు మెచ్చుకొస్తారా ఏంటి?
మరి వాళ్ళు 4 కోట్లు పడాలి.
ఓట్లు పడాలంటే శవంతో తీసుకెళ్ళి లేపించుకోమను, శవాన్ని లేపించుకోమను ఓట్లు.
ఓట్లు పడాలంటే అయ్యో లేపించుకో, ఎవరి ఇష్టం అది. మనిషి లేపితే లేపించుకోండి, ఓటు లేపుతారేమో.
యువతలో తీసుకొచ్చుకోవాలి.
మళ్ళీ
అందరూ ఏకం పాకం చేసేసి ఎవరికి ఎవరిని కాకోకుండా చేస్తారు.
కొట్టుకోమని గుడి గుడి కొట్టుకోమని.
అదే మరి వాళ్ళ మీద కట్టెళ్తే, సాటి వాళ్ళ మీద కట్టెళ్తే ఊరుకుంటారా?
పొద్దునే వెళ్ళా నేను. వెళ్ళి అడిగితేను మీకు ఇక్కడ కాదు ఊళ్ళో ఇస్తారన్నారు. మాకు ఊళ్ళో ఎటువంటి మాకు ఇక్కడ ఇయ్యాలని ఎట్టా గరిసేసి అక్కడే ఆఫీస్ ఉంది. మాకు ఊళ్ళో ఎందుకు, మాకు ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఎక్కడ, మమ్మల్ని ఇట్లా తిప్పలు పెడుతున్నారు, ఇట్లా చేస్తున్నారు పాపము. ఈ పంచాయతీ ఆఫీస్ ఇక్కడ, పంచాయతీ ఆఫీస్ అక్కడికి ఎందుకు వెళ్తారు ఎట్టా అడిగేసేసారు పంచాయతీ ఆఫీస్ మీద.
నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు తిప్పించారు.
సార్ తిప్పించారు. సరే వచ్చి ఇంట్లో పడుకున్నా. ఇంట్లో పడుకున్నాక మరి ఎవడో ఇందాక వచ్చి అన్నారు పెన్షన్ ఇస్తారంట వెళ్ళు అని అన్నారు. ఈయన అన్నారు ఎక్కడంటే ఏం మరి ఒక 30 మందికి ఎక్కడ ఇవ్వమన్నారంట. వాళ్ళు వెళ్ళిపోయారు, కట్ట మీద వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక 30 మందికి ఎక్కడ ఇవ్వమన్నారంట, రమ్మన్నారని అంటే అప్పుడు వెళ్ళే.
మనిషి చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు ఇత్తం మొదలేశారు.
మళ్ళీ చచ్చిపోయిన తర్వాతే, మళ్ళీ చచ్చిపోయిన తర్వాతే ఆమెనే 3 సార్లు తిప్పించారు.
చచ్చిపోయిన తర్వాత ఇత్తం మొదలేశారు.
ఆమెనే 3 సార్లు తిప్పించారు. తిప్పించాక అప్పుడు ఒక ఆమె ఏం చేసింది, ఎండకు తట్టుకోలేక అయ్యా ఇంటికి తీసుకెళ్ళి పడిపోయండి అయ్యా అంటే ఇంటికి తీసుకెళ్ళి పడిపోయిన తర్వాత అటు పడుకుని మంచిదని చచ్చిపోయింది. ఎంత పాపం ఆమె కూడా ఏం కష్టపడలేదు పాపం, చచ్చిపోయింది.